మరుగున పడుతున్న కొన్ని సామెతలు. మరుగున పడుతున్న కొన్ని సామెతలలో 1 నుంచి 100 సామెతలు ఇప్పుడు తెలుసుకుందాము. తర్వాత వీడియోలో 101 నుంచి 209 వరకు సామెతలు తెలుసుకుందాము. ఫస్ట్ సామెత, అంత్యనిష్ఠూరం కన్నా ఆది నిష్ఠూరం మేలు. 2, అంబలి తాగే వారికి మీసాల ఎగబెట్టేవారు కొందరా. 3, అడిగేవాడికి చెప్పేవాడు లోకువ. 4, అత్తలేని కోడలు ఉత్తమురాలు, కోడల్లేని అత్త గుణవంతురాలు. 5, అనువుగాని చోట అధికులమనరాదు. 6, అభ్యాసం కూసు విద్య. 7, అమ్మబోతే అడవి కొనబోతే కొరివి. 8, అయితే ఆదివారం కాకుంటే సోమవారం. 9, ఆలు లేదు చూలు లేదు కొడుకు పేరు సోమలింగం. 10, ఇంట్లో ఈగల మోత బయట పల్లకీల మోత. 11, ఇల్లు కట్టి చూడు పెళ్లి చేసి చూడు. 12, ఇంట గెలిచి రచ్చ గెలుపు. 13, ఇల్లు పీకి పందిరేసినట్లు. 14, ఏనుబోతు మీద వాన కురిసినట్టు. 15, చెవిటివాని ముందు శంఖమూదినట్టు. 16, కందకు లేని దురద కత్తిపీటకెందుకు. 17, కత్తిపోటు తప్పినా కలంపోటు తప్పదు. 18, కుక్కకాటుకు చెప్పు దెబ్బ. 19, కోటి విద్యలు కూటి కొరకే. 20, నీరు పల్ల మెరుగు నిజం దేవుడెరుగు. 21, పచ్చికపై బ్రహ్మాస్త్రం. 22, పిట్ట కొంచెం కూతగనం. 23, రొట్టె విరిగి నేతిలో పడ్డట్టు. 24, వాన రాకడా ప్రాణపోకడా ఎక్కడ ఎరుక, ఎవరికి ఎరుక. 25, కళ్యాణమొచ్చినా కక్కొచ్చినా ఆగదు. 26, మింగ మెతుకు లేదు మీసాలకు సంపెంగి నూనె. 27, ఆడబోయిన తీర్థం ఎదురైనట్టు. 28, ఆడలేక మధ్యల ఓడు అన్నట్టు. 29, ఆదిలోనే హంసపాదు. 30, ఏమీ లేని ఎడారిలో ఆముదం చెట్టు మహావృక్షం. 31, ఆకలి రుచి ఎరగదు నిద్ర సుఖమెరగదు. 32, ఆకాశానికి అద్దు లేదు. 33, ఆలస్యం అమృత విషం. 34, ఆరే దీపానికి వెలుగు ఎక్కువ. 35, ఆరోగ్యమే మహాభాగ్యం. 36, ఆవులింతకు అన్న ఉన్నాడు కాని తమ్ముడుకి తమ్ముడు లేడంట. 36, ఆవులింతకు అన్న ఉన్నాడు కానీ తుమ్ముకు తమ్ముడు లేడంట. 37, ఆవు చేనులో మేస్తే దూడ గట్టున మేస్తుందా. 38, అబద్ధమాడినా అతికినట్టు ఉండాలి. 39, అడగందే అమ్మైనా అన్నం పెట్టదు. 40, అడ్డాల నాడు బిడ్డలు కాని గడ్డాల నాడు కాదు. 41, ఏ ఎండకు ఆ గొడుగు. 42, అగ్నికి వాయువు తోడైనట్టు. 43, ఐశ్వర్యమొస్తే అర్ధరాత్రి గొడుగు పట్టమంటాడు. 44, అందని మామిడి పండ్లకు అర్రులు చాచుట.
45. అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు. 46. అంగట్లో అన్నీ ఉన్నా అల్లుడి నోట్లో శని ఉన్నట్టు. 47. అన్నపు చొరువే గాని అక్షరపు చొరవ లేదు. 48. అప్పు చేసి పప్పు కోడు. 49. అయ్యవారు వచ్చే వరకు అమావాస్య ఆగుతుందా? 50. అయ్యవారిని చెయ్యబోతే కోతిబొమ్మ అయినట్టు. 51. బతికుంటే బలుసాకు తినవచ్చు. 52. భక్తి లేని పూజ పత్రిచోటు. 53. బూడిదలో పోసిన పన్నీరు. 54. చాదస్తపు మొగడు చెబితే వినడు, గిల్లితే ఏడుస్తాడు. 55. చాప కింద నీరులా. 56. చచ్చిన వాని కండ్లు చారెడు. 57. చదివేస్తే ఉన్నమతి పోయినట్టు. 58. విద్య లేనివాడు వింత పశువు. 59. చేతకానమ్మకే చేష్టలు ఎక్కువ. 60. చేతులు కాలినాక ఆకులు పట్టుకున్నట్టు. 61. చక్కనమ్మ చిక్కినా అందమే. 62. చెడపకురా చెడేవు. 63. చీకటి కొన్నాళ్ళు వెలిగి కొన్నాళ్ళు. 64. చెరువుకి నీటి ఆశ, నీటికి చెరువు ఆశ. 65. చింత చచ్చినా పులుపు చావలేదు. 66. చింతకాయలు అమ్మేదానికి సినిమానం వస్తే ఆ వంకర టింకర ఏమి కాయలని అడిగిందట. 67. చిలికి చిలికి గాలివాన అయినట్టు. 68. డబ్బుకు లోకం దాసోహం. 69. దేవుడు వరమిచ్చినా పూజారి వరమివ్వడు. 70. దరిద్రుడి పెండ్లికి వడగండ్ల వాన. 71. దాసుని తప్పు దండముతో సరి. 72. దెయ్యాలు వేదాలు వలికినట్టు. 73. దిక్కులేని వాడికి దేవుడే దిక్కు. 74. దొంగకు దొంగ బుద్ధి, దొరకు దొరబుద్ధి. 75. దొంగకు తేలు కుట్టినట్టు. 76. దూరపు కొండలు నునుపు. 77. దున్నపోతు మీద వర్షం కురిసినట్టు. 78. దురాశ దుఃఖమునకు చేటు. 79. ఈతకు మించిన లోతే లేదు. 80. ఎవరికి వారే యమునా తీరే. 81. ఎవరు తీసుకున్న గోతిలో వారే పడతారు. 82. గాడిద సంగీతానికి ఒంటె ఆశ్చర్యపడితే ఒంటె అందానికి గాడిద మూర్ఛపోయిందట. 83. గాజుల బేరం భోజనానికి సరి. 84. గంతకు తగ్గ బొంత. 85. గతిలేనమ్మకు గంజే పానకం. 86. గోరు చుట్టు మీద రోకలిపోటు. 87. గొంతమ్మ కోరికలు. 88. గుడ్డి కన్నా మెల్లమేలు. 89. గుడ్డి ఎద్దు చేలో పడినట్టు. 90. గుడ్డు వచ్చి పిల్లని వెక్కరించినట్టు. 91. గుడిని మింగేవాడికి లింగమొక లెక్క.
92. గుడిని గుడిలో లింగాన్ని మింగినట్టు. 93. గుడ్ల మీద కోడిపెట్ట వలె. 94. గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు తడుముకున్నాడట. 95. గుర్రం గుడ్డిదైనా దానలో తక్కువ లేదు. 96. గురువుకు పంగనామాలు పెట్టినట్టు. 97. తిన్న ఇంటి వాసాలు లెక్కబెట్టినట్టు. 98. ఇంటి దొంగని ఈశ్వరుడైనా పట్టలేడు. 99. ఇంటి పేరు కస్తూరి వారు వీధిలో గబ్బిలాల కంపు. 100. ఇంటికన్నా గుడి పదిలం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.